హాయ్ అండి, ఈరోజు మీకు న్యూ మెథడ్ కటింగ్లో Front పార్ట్ కటింగ్ చూపిస్తా, ఓకేనా? Front పార్ట్ కటింగ్ చూద్దాం. షోల్డర్ వచ్చేసి పదిహేను, అప్పర్ చెస్ట్ వచ్చేసి వీళ్ళది థర్టీ ఫైవ్ అండి, మిడిల్ చెస్ట్ థర్టీ సిక్స్. అయితే మనము మీరు ఏ కొలతలైనా ఒకేలా ఉంటుందండి ఈ కటింగ్ అని నేను మొన్న లైవ్ వీడియో చేసినప్పుడు కూడా చెప్పిన కదా. మొన్న అప్పర్ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఉన్నా థర్టీ సిక్స్ ఉన్నా హాఫ్ ఇంచ్ అనేది అప్పర్ చెస్ట్లో కలుపుకుంటాం. మిడిల్ చెస్ట్లో మాత్రం, ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్లో అప్పర్ చెస్ట్ వరకే మనకు అవసరం, మిడిల్ చెస్ట్ అవసరం లేదు. అయితే ఇప్పుడు మిడిల్ చెస్ట్ అవసరం, ఎందుకంటే ఇది Front పార్ట్ కాబట్టి. Front పార్ట్లో మిడిల్ చెస్ట్కి ఎంత కలుపుతామంటే వన్ కలుపుతాం, ప్లస్ వన్ కలుపుతాం. ఎంత చెస్ట్ ఉంటే అంత ప్లస్ వన్, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ ఒక లైన్ కొట్టుకుందాం. ఒక లైన్ కొట్టుకొని ఇప్పుడు ఒకవేళ బ్యాక్ ఓపెన్ కాకుండా Front ఓపెన్ అనుకోండి, మీరు ఇక్కడ కూడా ఒక లైన్ కొట్టుకోవాలి. ఉక్సుల పట్టి లూపుల పట్టి కోసం ఇక్కడ ఒక లైన్ కొట్టుకోవాలి. ఇంకోటి షోల్డర్ యొక్క డౌన్ కోసం Front పార్ట్లో కూడా మనం వన్ ఇంచ్కి ఒక లైన్ కొట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే మీరు చూసిరు కదా, Front పార్ట్లో కూడా వన్ ఇంచ్కి ఒక లైన్ కొట్టుకోండి. ఇది అన్ని సైజులకు సేమ్, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం పొడవు షోల్డర్ డౌన్ చేసిన తర్వాత పొడవు చూసుకుందాం, ఓకేనా? ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పదిహేను అండి. పదిహేనులో సగం ఏడున్నర. ఇక్కడ ఇది ఉంది కదా, ఉక్సుల పట్టి లూబుల పట్టి కోసం వేసుకున్న ఈ లైన్ వదిలిపెట్టి మీరు ఇక్కడి నుంచి ఏడున్నరకి ఒక లైన్ కొట్టుకోండి. ఏడున్నర వరకు ఒక డాట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడికి వచ్చింది, కింద అయితే ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు రెండు ముప్పావు టూ సెవెంటీ ఫైవ్కి ఒక డాట్ పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి షోల్డర్ డౌన్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి షోల్డర్ని డౌన్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఇక్కడ హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాం, గుర్తుంది కదా. Front పార్ట్లో ఈ ఎగస్ట్రా అనేది మనం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అనేది తీసుకోవద్దు, తగ్గించి కటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ కోసం చూడండి, ఇక్కడ ఇక్కడ ఎక్కడైతే డౌన్ చేసినామో అక్కడి నుంచి మీరు ఫస్ట్ సిక్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నేను ఆరు పావు పెట్టిన, ఆరు పావు, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఈ ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ తగ్గుద్ది కాబట్టి ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ కూడా అప్పుడు తగ్గుద్ది, అందుకని ఒక పావు ఎక్కువ పెట్టిన. పెట్టిన తర్వాత మనం రౌండ్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్, వీళ్ళ ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్. ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా చూసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ కొట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మనం బ్యాక్ పార్ట్లో అయితే సెవెంటీ ఫైవ్ లోపలికి వచ్చినాం. ఫస్ట్ స్ట్రైట్ లైన్, బాగా కొత్త వాళ్ళైతే ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ కొట్టుకోండి. డైరెక్ట్ కటింగ్ చేయాలంటే కొంచెం కొత్త వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ఫస్ట్ స్ట్రైట్ లైన్ కొట్టుకోండి. ఆ తర్వాత మనం బ్యాక్ పార్ట్లో సెవెంటీ ఫైవ్ పెట్టుకొని అక్కడి నుంచి ఒక లైన్ కొట్టుకున్నాం. ఇప్పుడు వన్ ఇంచ్ లోపలికి వస్తాం. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, వన్ ఇంచ్ లోపలికి వస్తున్నాం ఫ్రంట్ పార్ట్ కాబట్టి. ఈ వన్ ఇంచ్కి ఒక లైన్ కొట్టుకోండి. ఈ వన్ ఇంచ్కి ఒక లైన్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ మనం అప్పర్ చెస్ట్ అయితే బ్యాక్ పార్ట్లో ఎట్లా పెట్టుకున్నామో ఫ్రంట్ పార్ట్లో ఏ కొలతలైనా సరే ఫ్రంట్ పార్ట్లో కూడా అట్లనే పెట్టుకోవాలి. ఇక్కడ నైన్ పెడుతున్నా, హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అంటే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర పెట్టుకున్నాం. హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి కదా, తొమ్మిదిన్నర పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు రౌండ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఒక వన్ ఇంచ్ మాత్రమే లోపలికి తీసుకుంటున్నా. ఇక్కడి నుంచి మనం ఇట్లా లైన్ కొట్టుకోవాలి. లైన్ కొట్టుకున్న తర్వాత మనకి ఈ ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా రావట్లేదా చూసుకునే ముందు మనకి ఇక్కడ డాట్ వేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఈ ఆర్మ్ హోల్ రౌండ్లో నుంచి మనకు ఒక డౌ డాట్ వస్తుంది. ఆ డాట్ని హాఫ్ ఇంచ్ చూడండి, ఆ హాఫ్ ఇంచ్ కానీ మీరు ఎంత డాట్ ఇస్తారో అంత ఇక్కడ వేసుకోవచ్చు. నేను హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ కన్నా ఒక పక్క ఎక్కువ, పావు కన్నా ఒక లైన్ ఎక్కువ, పావు కన్నా ఒక లైన్ ఎక్కువ, అంటే హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ ఇంత డాట్. ఇది కూడా మీరు ఈ చెస్ట్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, ఈ డాటు ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మీడియం చెస్ట్ ఉందనుకోండి, మీడియం డాట్ ఇవ్వండి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఈ డాట్ వేసిన తర్వాత మనకి ఈ డాట్ బోను ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా చూసుకోవాలి.
అయితే ఇప్పుడు మనకి ఇక్కడ హాఫ్ తగ్గింది కదా, హాఫ్ అనేది ఇక్కడ తగ్గినందుకు ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఒకవేళ ఇదే కటోరా కటింగ్ అనుకోండి, మనం కటోరా కటింగ్లో ఇక్కడ మనకు డాట్ రాదు కాబట్టి, కటోరా కటింగ్లో ఇక్కడ డాట్ రాదు, ఆర్మ్ హోల్ రౌండ్లో డాట్ రాదు కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది four dot blouse, four dot కానీ త్రీ డాట్ కానీ ఏదైనా మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే ఇక్కడికి ఇక్కడికి పెరిగింది, ఈ అప్పర్ చెస్ట్ అనేది ఇక్కడికి పెరిగింది. ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ కొట్టుకుందాం, ఎందుకంటే మిడిల్ చెస్ట్ చూసుకున్న తర్వాత ఈ లైన్ ఎక్కడికి వస్తుందో అక్కడికి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ షోల్డర్ డౌన్ చేసిన దగ్గర నుంచి చూసుకొని మిడిల్ చెస్ట్ మిడిల్ చెస్ట్ ఎట్లా చూసుకోవాలి, చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ అనేది హైట్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడైతే నేను టెన్ దగ్గర ఒక మార్క్ వేస్తున్నా. ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. మనం మిడిల్ చెస్ట్ అనేది ఈ లైన్లో రావాలన్నమాట. మనకి మనకి ప్రిన్సెస్ కట్ అయితే ఈ ఈ మార్క్ అనేది మెయిన్ అన్నమాట. ప్రిన్సెస్ కట్లో ఈ డాటు మెయిన్ మెయిన్ ఉంటుంది. ఈ డాట్ కనుక కొంచెం అటు ఇటు అయితే షేప్ అనేది అవుట్ అయింది. ఓకేనా? ఇప్పుడు వీళ్ళ middle chest thirty six thirty six నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేసిన తర్వాత ప్లస్ వన్ కలపాలి. చూడండి, ఇక్కడ నేను మీరు టేప్తో ఇలా కొత్త వాళ్ళైతే టేప్తో ఇట్లా చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఒక భాగం తొమ్మిది వచ్చింది, దీనికి ఒకటి కలిపితే పది. మిడిల్ చెస్ట్ వచ్చేసి టెన్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకుందాం. ఇప్పుడు పూర్తి పొడవు. ఎప్పుడైనా మీకు సైజ్ బ్లౌజ్ లేనప్పుడు బాడీ మెజర్మెంట్స్ చూసుకున్నప్పుడు చెస్ట్ పాయింట్ నుంచి ఈ కిందికి కూడా ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి, బాడీ మీదనే మెజర్ చేసుకోవాలి. ఒకవేళ బాడీ మీద మెజర్ చేసుకోకపోతే కనీసం త్రీ ఇంచెస్ మిడిల్ చెస్ట్ దగ్గర నుంచి ఈ కిందికి కనీసం త్రీ ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఒక త్రీ ఉండేలాగా చూసుకుంటున్నా. అప్పుడు మనకి మొత్తం పొడవు ఎంత వచ్చిందో చూసుకుందాం. మొత్తం పొడవు థర్టీన్ వచ్చింది, ఖర్చులతోని థర్టీన్.
మనకి ఇది బోను, మిగతాది షేప్ పట్టు వస్తుంది అంతే. ఇప్పుడు మనకి ఇక్కడ చూసిరా లైను, అప్పర్ చెస్ట్ లైన్ వచ్చేసి ఇక్కడ ఉంది, అప్పర్ చెస్ట్ లైన్ వచ్చేసి ఇక్కడ ఉంది. మిడిల్ చెస్ట్ లైను కొంచెం ఎక్కువ వచ్చింది. కానీ ఇక్కడ మనకి నాలుగో డాట్ వేసినప్పుడు ఈ నాలుగో డాట్ ఎంత తీయాలో ఇప్పుడు చూద్దాము. ఈ నాలుగో డాటు వన్ ఇంచ్ డాట్ ఇచ్చిర్రు అనుకోండి మీరు, చూడండి ఒకవేళ వన్ ఇంచ్ డాట్ ఇస్తే ఈ వన్ ఇంచ్ డాట్ని మనం పట్టినప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు ఈ డాట్ పట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే మనకి ఈ లైన్ అనేది ఇక్కడికి జరుగుతుంది. అప్పుడు మనకి మళ్ళా స్ట్రైట్గానే వస్తుంది అనమాట. ఈ కటింగ్లో అంతే వస్తుంది. అంటే మనకి Front పార్ట్ లూజ్ అస్సలు లూజ్ అయ్యే ప్రసక్తి ఉండదు, మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది. ఇది కట్ చేసి చూపిస్తా ఒక్కసారి ఉండండి. ఇక్కడ మనం ఎగస్ట్రా పెట్టుకుందాం ఖర్చుల కోసం. ఖర్చుల కోసం మీరు బ్యాక్ పార్ట్లో అయితే ఎంత పెట్టుకుర్రో అంత పెట్టుకోండి, ఒకటిన్నర కానీ రెండు కానీ. ఇక్కడ నేను ఒకటిన్నర పెడుతున్నా. ఈ రౌండ్ అనేది ఇట్లా పైకి పోవాలి, ఓకేనా. ఈ రౌండ్ అనేది ఆర్మ్ హోల్ రౌండ్లో నుంచి వచ్చిన ఈ రౌండ్ పైకి వెళ్ళిపోవాలి, ఇట్లా డౌన్ చేయొద్దు. ఇక్కడికి ఒక లైన్ కొట్టుకున్నాం. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ విడ్త్ ఇక్కడ నేనైతే మూడు బావు పెట్టిన. ఇప్పుడు వీళ్ళ నడుము వచ్చేసి థర్టీ టూ. థర్టీ టూని ఇప్పుడు నాలుగు భాగాలు చేద్దాం. నాలుగు భాగాలు చేసిన తర్వాత ఎంత వస్తుందో చూసుకొని మనం ఈ లైన్లో చూసుకోవాలి. నాలుగో భాగం ఎయిట్ వచ్చింది. ఇప్పుడు ఈ ఎయిట్ని మిడిల్ చెస్ట్ దగ్గర పెట్టాలి. ఇక్కడ పెడితే చూడండి మనకి ఇక్కడికి వచ్చింది, మిడిల్ చెస్ట్ లైన్లో ఇక్కడికి వచ్చింది. ఈ మిగతాది ఈ మిగతాది ఎంత ఉందో చూసి, ఇది ఎంత ఉంది, టూ ఉంది. ఈ టూని మనం ఇక్కడ డాట్ ఇవ్వాలి, అంటే వన్ ఇటు వన్ ఇటు, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ కొట్టుకొని చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వన్, ఇక్కడి నుంచి ఇక్కడికి వన్. అప్పుడు చెస్ట్లో మనకి కావాల్సినంత డాటే వస్తుంది అనమాట, ఎక్కువ రాదు తక్కువ రాదు ఇది. ఆ తర్వాత Front పార్ట్, మీ ఫ్రంట్ డాట్, ఈ ఫ్రంట్ డాటు హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ కన్నా ఎక్కువ కానీ.
హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా నేను. ఇట్లా ఒక లైన్ కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఇది నాలుగో డాటు, ఇది నాలుగో డాట్, ఇది ఆర్మ్ హోల్ రౌండ్లో నుంచి వచ్చే డాట్. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ షేప్ కోసం, ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ షేప్ కోసం. మనకి ఇక్కడ ఎక్కువ వచ్చింది. ఈ డాట్ వేసిన తర్వాత మనకి చూడండి ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ సెట్టింగ్ చేసుకోవడానికి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకసారి కటింగ్ చేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇట్లా మనం ఎంత డాట్ ఇస్తామో ఇక్కడ అంత ఇక్కడ ఒక పిన్ను కొట్టుకోండి. మీరు పిన్ను కొట్టుకోండి. పిన్ను కొట్టుకుంటే ఏంటంటే మళ్ళీ ఈ పిన్ను తీసి మనం క్లాత్ మీద వేసి కటింగ్ చేయాలి కదా, కటింగ్ చేసేటప్పుడు మనం మళ్ళీ పిన్ను తీసి కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా పిన్ను కొట్టుకోవాలి. కొట్టుకున్నాక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్, ఎందుకంటే బ్యాక్ డీప్ ఎక్కువ ఉంది కదా, డీప్ ఎక్కువ ఉంది కాబట్టి nine nine and nine and half ఉంది. అందుకోసం మనము బ్యాక్ పార్ట్లో అయితే టూ ఎట్లా మైనస్ చేసామో ఇందులో నుంచి ఇక్కడ కూడా నేను టూ మైనస్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి ఇది ఉంది కదా, ఇక్కడ మనం డా డాట్ వేసిన దగ్గరికి లైన్ కొట్టుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఇది ఉక్సుల పట్టీకి లూపుల పట్టీకి ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కూడా మనం ఒక లైన్ కొట్టుకోవాలి. అదే అక్కడ మనం ఎంత వదిలామో అంతే కొట్టుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ వచ్చింది.
మనం ఎంతైతే ఖర్చు పడతామో అంతే లైన్ కొట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి కటింగ్ చేసుకుందాం. ఇది మైనస్ చేసాం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ రౌండ్ అనేది చూడండి ఇట్లా వచ్చింది. ఇక్కడ బయటికి పోతుంది, కొంచెం బయటికి పోతుంది కాబట్టి మనం అక్కడ షేప్ చేసుకోవాలి. చూడండి, ఒక్క పావు పావు తగ్గిస్తున్నాను నేను ఇక్కడ. కటింగ్ చేసుకునేటప్పుడు ఇట్లా కటింగ్ చేసుకోవాలి. ఇంకోటి ఇక్కడ డాట్ కోసం ఇట్లా బయటికి వేసుకోండి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చిందో లేదో ఒకసారి చూసుకుందాము. ఇక్కడికి రెండున్నర కన్నా ఒక గీత అక్కడెక్కడ ఎంతవరకు వచ్చిందో చూసి అక్కడి నుంచి మళ్ళా ఇక్కడి నుంచి కొలుచుకోండి. మనకి ఎయిట్ రావాలి. ఇక్కడ మనం ఖర్చు ఎంత పడతామో అక్కడ అంతవరకు ఒక లైన్ కొట్టుకుందాము. ఎయిట్ వస్తే సరిపోతుంది. ఒక పావు ఎగస్ట్రా వచ్చింది. పావు ఎగస్ట్రా వచ్చినందుకు కొంచెం తగ్గించుకుందాం. ఓకేనా? లేకపోతే డాట్ కూడా ఎగ పెంచుకోవచ్చు. అయితే నేను మామూలుగా కొంచెం తగ్గిస్తున్నా. ఓకేనా? ఎందుకంటే ఆరు బావు పెట్టినా కదా ఎక్కువ వచ్చింది. ఆరు ఆరు పెడితే మీకు సరిపోద్ది. ఇప్పుడు ఈ డాట్ అనేది ఇక్కడికి పోయింది చూడండి, ఇక్కడికి పోయింది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కొలుచుకుందాం. తగ్గింది కదా, ఇక్కడ నుంచి రెండున్నర ఉంది. ఇక్కడ నుంచి మళ్ళా ఎనిమిది మీద ఒక లైన్ వచ్చింది, ఒక్క గీత వచ్చింది, సరిపోద్ది, ఏం కాదు. ఓకేనా? వన్ గీత అది కుట్లలోకి వెళ్ళిపోద్ది. చూడండి, ఇది మనకి ఖర్చు ఇక్కడ పడతాం కాబట్టి ఇక్కడ ఒక లైన్ కొట్టిన. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ రౌండ్ చూసుకునేటప్పుడు ఈ ఖర్చు వదిలేసి చూసుకోవాలి. కొత్త వాళ్ళకైతే తెలియదు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత వచ్చింది, షోల్డర్ ఎంతన్నా రానియండి. ఇప్పుడు మనం ఇందులో మనకి రెడీ షోల్డర్ ఎంత కావాలో ఉంచుకొని మిగతాది నెక్కు నెక్ వైపు మైనస్ చేసుకోవాలి. ఇక్కడ రెండు బావు ఉంచితే ఇది ఎంత వస్తుంది, మూడు వస్తుంది. మీకు కుట్టే వరకు ఇక్కడ మళ్ళీ ఖర్చు పోను, ఇక్కడ ఖర్చు పోను, మీకు ఇంత షోల్డర్ ఉంటుందన్నమాట. మీకు ఎక్కువ షోల్డర్ కావాలనుకోండి, ఇది వెడ రెడీ షోల్డర్ ఎక్కువ కావాలంటే ఈ నెక్ కోసం కట్ చేసేది తక్కువ కట్ చేసుకోండి. లేదు ఇక్కడ బాగా సన్నగా కావాలంటే ఇది ఎక్కువ కట్ చేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు నేనైతే ఇక్కడ రెండు బావు కట్ చేస్తున్నా. ఇక్కడ రెండు బావు, ఈ మిగతాది రెడీ షోల్డర్ కోసం ఉంచిన. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ ఎంత కావాలో అంత. ఇప్పుడైతే సిక్స్ పెడుతున్నా. ఫ్రంట్ నెక్ అన్నమాట ఇది. ఫ్రంట్ నెక్ కోసం మీరు సైజ్ బ్లౌజ్ ఉంటే సైజ్ బ్లౌజ్తో చూసుకోండి, లేకపోతే కొంచెం మించిన, లేకంటే మీకు బాడీ మెజర్మెంట్స్ అప్పుడైనా నెక్ చూసుకోవచ్చు. ఓకేనా? ఇది మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ పావు తగ్గించిన కదా, ఈ పావు తగ్గించిన దగ్గర నుంచి కటింగ్ చేస్తున్నా. ఇక్కడ బయట నుంచి చేసుకుందాము, ఎందుకంటే అది కట్ చేయాలి కదా. ఇది డాట్ పెట్టినప్పుడు మనకి డాట్ పెట్టినప్పుడు మీకు చూడండి ఇట్లా వస్తుంది. వచ్చినప్పుడు ఇప్పుడు మనం కరెక్ట్గా రౌండ్ చేసుకోవచ్చు. డాట్ పెట్టిన తర్వాత అయితే కరెక్ట్గా రౌండ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక పిన్ కొట్టుకొని కూడా మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందో లేదో చూసుకోవచ్చు. మనము ఈ డాట్ని ఇట్లా క్లోజ్ చేసిన తర్వాత కూడా మనం ఇక్కడి నుంచి మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా చూసుకోవచ్చు. ఓకేనా? సేమ్ ఇందాక ఎయిట్ మీద ఒక లైన్ ఎట్లా వచ్చిందో అదే వచ్చింది, సరిపోతుంది. ఇది ఉంచుకోండి మీరు. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మీద కటింగ్ చేసినప్పుడు మీరు అక్కడ కూడా సేమ్ ఇక్కడ ఇక్కడ ఎట్లా వదులుతామో అట్లనే వదులుకుంటే మీకు డాట్ వేసుకోవడం, డాట్ కోసం ఎంత వదిలినాం అనేది అర్థమైద్ది అనమాట. ఓకేనా? ఇది ఇది మొత్తం మనం ఎంత వదిలినామో మళ్ళీ అంతా డాట్ వేసుకోవాలి.
కొంచెం పల్చటి పేపర్ తీసుకుంటే మీకు ఇది సెట్టింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇట్లా క్లోజ్ చేసినప్పుడు మనకి ఇది కొంచెం చూడండి ఇక్కడ ఉంది కదా లైను, మనకి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ జరుగుతుంది అనమాట. క్లాత్ అనేది ఇక్కడికి జరుగుతుంది. జరిగినప్పుడు మనకి ఇంత అవసరం ఉండదు, ఇక్కడ ఇంత అవసరం ఉండదు. ఇది కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు మనం, ఈ ఎక్కువైన దాన్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ జరుగుద్ది ఈ డాట్ వేసిన తర్వాత. ఓకేనా? ఈ డాట్ అనేది ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఎంత డాట్ పట్టాలో కూడా ఈజీగా తెలిసిపోతుంది. ఓకేనా? ఇక్కడ మీరు ఈ నాలుగో డాట్ కూడా వేస్తున్నారు కాబట్టి ఇక్కడ తగ్గకుండా ఇది కొంచెమే షేప్ చేసుకోండి, ఎక్కువ షేప్ చేసుకోవద్దు, కొంచెమే షేప్ చేసుకోండి. ఓకేనా? కొంచెం లేకుంటే ఈ సైడ్ జాయింట్ అనేది సైడ్ పొడవు అనేది తగ్గిపోద్ది, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ తగ్గినా ఏం లేదు, దానంతా మనం షేప్ బెల్ట్ ఇవ్వాలి. ఒకవేళ ఇది కొంచెం పైకి చేసుకుర్రు అనుకోండి, ఇది పైకి చేసుకున్నా మీరు ఇక్కడ షేప్ బెల్ట్ అనేది మంచిగా ఇస్తే కరెక్ట్గా ఉంటుంది. తగ్ తక్కువ ఇవ్వద్దు, తక్కువ ఇస్తే మళ్ళీ ఇక్కడంతా లాగుతుంది. ఓకేనా? అంతే. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకి డీప్ నెక్ కాబట్టి బ్యా బ్యాక్ పార్ట్ చూడండి, ఇక్కడ కొంచెం నెక్ వైపు డౌన్ చేసుకోవాలి. చూడండి, ఇంతే, ఈ కొంచెమే సరిపోద్ది. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు ఇట్లా వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది కుట్టేటప్పుడు. ఓకేనా? నా వీడియోలు పాత వీడియోలు కూడా చాలా ఉన్నాయండి, కోర్సు కూడా ఉంది. ఎవరైనా ఫస్ట్ నుంచి చూడాలనుకుంటే జుబ్బా నుంచి కూడా చాలా కటింగ్ వీడియోలు ఉన్నాయి, తప్పకుండా చూసి నేర్చుకోండి. ఓకేనా? Thank you.